హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mother's Love Always Infinity. ఈరోజు నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తున్న వీడియో ఆర్ రెసిపీ ఏంటంటే కోడికూర చారు రాగి సంకటి అనమాట. సో ఇప్పుడున్న రోజుల్లో బాయిలర్ కోడి అంత హెల్త్కి మంచిది కాదు, ఇంజెక్షన్స్ చేస్తున్నారు అంటున్నారు కాబట్టి సో నేను ఫారం కోడి తెప్పించానండి. ఇదైతే న్యాచురల్ గ్రోత్ ఉంటుంది కాబట్టి నాటుకోడి కానీ ఈ ఫారం కోడి కానీ తింటే మంచిదనమాట. సో నేనైతే ఇప్పుడు మార్కెట్ నుంచి ఫారం కోడి అయితే తెచ్చేసారు మా వారు. సో మా అది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నేను కుక్కర్లో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను. కొంచెం పీస్ సాఫ్ట్ కావడానికి వాటర్ అయితే ఏమీ వేయలేదు. ఆల్రెడీ చికెన్లో వాటర్ వస్తాయి కాబట్టి సో ఆ వాటర్తో ఉడికిపోతుంది అని చెప్పి మాత్రం పెట్టేశాను అనమాట. సో త్రీ విజిల్స్కి నాకు అలా వచ్చింది. కావాలంటే ఫైవ్ విజిల్స్ వరకు ఉంచుకోవచ్చు, కానీ కూరలో కూడా ఉడుకుతుంది కదా అని చెప్పి నేను త్రీ విజిల్స్కే తీసాను. సాఫ్ట్గా ఉడికింది. ఇంకా ఫైవ్ విజిల్స్ ఉంచుకుంటే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది, పిల్లలు తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోతే మనం ఆయిల్ కొంచెం నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. అందులో రాగి సంకటి కాబట్టి కొంచెం మనం చారుగా పెట్టుకుంటాం కాబట్టి తగినంత మనం తినేదాన్ని బట్టి సరిపడినంత ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ ఇంట్లో ఏమి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొంచెం స్పైసీగా ఉంటేనే రాగి సంకట్లో బాగుంటుంది కాబట్టి ఫ్లేవర్ కూడా ఇస్తుంది కాబట్టి సో బిర్యానీ స్పైసెస్ అయితే నేను అదొకటి అదొకటి అలాగ యాడ్ చేశాను అనమాట. సో తర్వాత బిర్యానీ లీఫ్ను కూడా ఒకటి వేసాను తుంచేసి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి అనమాట, స్లైసెస్గా కట్ చేసుకున్నా పర్లేదు, చిన్న చిన్న ముక్కలైనా పర్వాలేదు. నేనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అవి వేగుతూ ఉండగా ఆనియన్స్ ఒక పెద్ద సైజు రెండు ఆనియన్స్ అయితే కూరకు సరిపడినంత మనం తింటాం కదా, తెలుస్తుంది కదా గ్రేవీని బట్టి మనం తినే. కొంతమంది గ్రేవీ తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. పైగా ఇప్పుడు మనం రాగి సంకటి చారు కాబట్టి సో గ్రేవీ చాలా కావాలి, చాలా కన్జ్యూమ్ అవుతూ ఉంటుంది గ్రేవీ. సో కాబట్టి మనం గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను ఒక పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నా. ఆనియన్స్ వేగడానికి ఎప్పుడైనా సరే కొంచెం గల్లుప్పు పసుపు వేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. కూరలో ఎప్పుడైనా సరే సాల్ట్ కంటే గల్లుప్పు వేస్తేనే టేస్ట్కు బాగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది అనమాట. సో ఎప్పుడైనా సరే కూరల్లో గల్లుప్పు వేస్తే చాలా బాగుంటుంది. సో గల్లుప్పు మాత్రం స్కిప్ చేయకుండా గల్లుప్పే వాడాలి. అలాగే అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేగాలన్నమాట. నేనైతే పట్టేసి మిక్సీలో పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో. అదొక టూ స్పూన్స్ యాడ్ చేశాను. కరివేపాకు ఫ్రెష్ది.
నేను ఎప్పుడైనా సరే కరివేపాకు ముందే వేస్తాను. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర అవి వేసుకుంటాం కాబట్టి నేను ముందే వేస్తాను. అవి కొంచెం ఉడికితే పిల్లలు రిమూవ్ చేయకుండా ఉంటారు, హెల్త్కి మంచిది కదా అని చెప్పి నేను వేస్తాను, ఫ్లేవర్ కూడా పడుతుందని. ఇంకా అవి మగ్గే లోపల మనం గ్రేవీకి కావాల్సినవి కొంచెం ధనియాలు, కొబ్బరి చిప్ప, కొంచెం గసగసాలు దోరగా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ మిక్సీ పట్టిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా ఒకటి వేసాను. దాన్ని కూడా మిక్సీ పట్టుకుంటే పేస్ట్ మనకి గ్రేవీ వస్తుంది అనమాట. ఇవి వేగే లోపల ఆ పని కూడా అయిపోతుంది. సో ఇవి కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ మగ్గిన తర్వాత మనకి చికెన్ ఉంది కదా ఉడికింది, దాన్ని దీంట్లోకి డ్రాప్ చేసేసుకుంటే ఆ ఆయిల్కి కొంచెం ఇది కూడా కొంచెం మగ్గుతూ ఉంటుంది. సో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా పడుతుంది కాబట్టి సో చికెన్ కూడా వేసేసి అవి వేగుతూ ఉంటాయి అన్నమాట. ఈలోపు రాగి సంకటికి కావాల్సిన రైస్ కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. స్టోర్ బియ్యం అనమాట. స్టోర్ బియ్యం అయితేనే కొంచెం మనకి జిగురుగా ఉంటుంది కాబట్టి టేస్ట్గా ఉంటుంది కాబట్టి నేను అవి తీసుకున్నాను. సో అవి నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు చక్కగా కూడా మనకి చికెన్ కొంచెం వేగింది. తర్వాత మిక్సీ పట్టుకున్నది కూడా వేసేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఎప్పుడైనా సరే మసాలాలు ఎంత బాగా వేగితే కూర అంత టేస్ట్ వస్తుంది. పచ్చి వాసన పోకుండా పోయేలాగా వేపుకోవాలన్నమాట. అప్పుడు కూర టేస్ట్ వస్తుంది. కొంచెం కూర మిగిలినా కూడా మనకి స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. బయటే స్టోర్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు. సో మనం మసాలాలు ఇవన్నీ వేపుకున్న దాన్ని బట్టి కూర టేస్ట్ ఉంటుంది. బాగా వేగించాలి. చూసారా, ఆయిల్ అలా తేలాలన్నమాట. అలా ఆయిల్ తేలేంత వరకు బాగా వేగిన తర్వాత మనం తినేదాన్ని బట్టి స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. సో మేమైతే స్పైసీనెస్ ఎక్కువ తింటామండి. సో అందులో రాగి సంకటి కాబట్టి స్పైసీగానే ఉండాలి. సో నేనైతే ఒక టూ త్రీ స్పూన్స్ యాడ్ చేశాను. కారం కూడా వేగిన తర్వాత బాగా కొంచెం పుదీనా ఉంటే యాడ్ చేయొచ్చు. నా దగ్గర పుదీనా ఉందని చెప్పి ఫ్లేవర్ బాగుంటుంది, అరోమా కూడా బాగుంటుంది అని చెప్పి పుదీనా కూడా యాడ్ చేశాను. లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, కాకపోతే మసాలాలో పాటు కొంచెం వేగితే ఫ్లేవర్ పడుతుందని చెప్పి నేను ముందే వేసాను. సో అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. మిక్సీలో ఆల్రెడీ పట్టింది కొంచెం వేసుకొని ఇంకొంచెం మనకి ఎంత కావాలో గ్రేవీనెస్ బట్టి యాడ్ చేసుకోవాలి. సపోజ్ ఒక రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తే ఒక గ్లాస్ అవ్విందాకా మరగనిచ్చాలన్నమాట. అప్పుడు టేస్ట్ వస్తుంది. నేనైతే ఒక రెండు రెండున్నర గ్లాసులు వాటర్ వేసాను. మనకి ఒక గ్లాస్ మరిగిందాకా ఉంచితే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఆ ఫ్లేవర్స్, ఆ స్పైసీనెస్ అంతా పడుతుంది.
సో అదంతా చారు చూసారా, ఆయిల్ తేలిందాక మరుగుతూ ఉంటుంది. ఎంత మరిగితే అంత బాగుంటుంది. చూసారా, నేను రెండు గ్లాసులు వాటర్ వేసాను, అంచు వరకు వేసాను, సగానికి వచ్చింది. ఇంకా లాస్ట్లో మనకి ఇంకా ఫినిషింగ్ టచ్ ఇంకా కొత్తిమీర కాబట్టి కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. సో కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఇంకా ఆ కూర అయిపోయినట్టు ఇంకా దాన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇందాక మనం నానబెట్టాం కదా ఒక గ్లాస్ రైస్, సో అవి కూడా నానాయి అనమాట. ఆ రైస్ను బాగా మెత్తగా వండుకోవాలి, చాలా బాగా ఉడికిపోవాలి. యాక్చువల్గా చెప్పాలంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోవాలి మెత్తగా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోవాలి, చాలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. యాక్చువల్గా రాగి సంగటి చేసుకోవాలంటే ఒక రైస్ ఒక గ్లాస్ రైస్ అయితే ఒక త్రీ గ్లాసెస్ రాగి సంగ రాగి పిండి వేసుకోవాలి. అంటే వన్ is to three రేషియోలో చేసుకోవాలి. మనకు ఫస్ట్ టైం పైగా అలవాటు లేదు, పిల్లలకి అలవాటు చేయాలనే ఉద్దేశంతో కాబట్టి సో నేనైతే వన్ is to one రేషియోలో తీసుకున్నా. ఈసారి నెక్స్ట్ టైం చేసేటప్పుడు క్వాంటిటీ పెంచుతాను అనమాట. సో ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ రాగి పిండి తీసుకున్నాను. చూసారా, రైస్ చాలా మెత్తగా ఉడికిపోయింది. స్టోర్ బియ్యం కాబట్టి కొంచెం జిగురు జిగురుగా బాగుంటుంది. ఇప్పుడు పిండిని వేస్తూ తిప్పాలి. సో నేనైతే మా వారి హెల్ప్ తీసుకున్నా, ఒకళ్ళు వేస్తూ ఉంటే తిప్పుతూ ఉండాలన్నమాట. అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. దాన్ని బట్టి వేసేసా వేసేసుకుంటూ తిప్పుతూ ఉండాలి. అది పిండి అంతా ఉండలు కట్టకుండా కలుగుతూ ఉండాలి. ఆ తర్వాత లాస్ట్లో ఒక చెంచా నెయ్యి కూడా వేసాను నేను. కాకపోతే ఆ నెయ్యి వేసిన వీడియో స్కిప్ అయిపోయిందండి. నెయ్యి వేసుకోవాలి, నెయ్యి చాలా టేస్ట్ ఇస్తుంది. సో నేను ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేశాను. తర్వాత మనం వంట చేసుకునేటప్పుడు కూడా గిన్నెకి నెయ్యి రాసి వేడివేడిగా వేసుకొని గిన్నెని ఇలా తిప్పితే ఉండ అవుతుంది అనమాట. వేడిగా ఉన్నప్పుడు ఉండలు చేసేసుకోవాలి, చల్లారితే ఉండ రాదు కాబట్టి మొత్తం ఉండలు చేసేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేనైతే వీడియో స్కిప్ అయింది కాబట్టి సో మీకు చూపిస్తున్నాను. ఒక రెండు గంటలు తీసుకొని గిన్నె చుట్టూ నెయ్యి రాసి తిప్పేసుకుంటే చూసారు ఎంత బాగా వండొచ్చిందో. అది రాగి సంగటి ఎప్పుడైనా సరే వేడి వేడిగా తింటేనే చాలా టేస్ట్ ఉంటుందండి. వేడివేడిగా ఎక్కువ చారు వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్టీ అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ తినాలి. మనం తింటుంటే మనల్ని చూసి మన పిల్లలు తింటారు కాబట్టి. సో అలవాటు లేకపోయినా ఇప్పుడున్న రోజులను బట్టి హెల్త్ ఇష్యూస్ని బట్టి అలవాటు చేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు ఈ రోజైతే మాత్రం రెడీ చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా నాకు అనిపించింది అప్పుడప్పుడు కనీసం వీక్లీ వన్స్ అన్నా ఇలా చేసుకుంటే మంచిదేమో అనిపించింది. సో కుదిరింది. కొంచెం వర్క్ ఎక్కువైనప్పటికీ తప్పదు, చేసుకోవాలి పిల్లల కోసం. ఇప్పుడున్న రోజుల్లో మన కొన్ని మన చేతుల్లో కొన్ని పాటిస్తే బాగుంటుంది. సో నేనైతే చేశానండి, చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా బాగా వచ్చింది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. Bye bye.